Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు అనుకున్నట్టు మార్పు కావాలి అన్నట్టుగా prajapalana కొనసాగుతుందా అన్న కనిపిస్తుందా ఎక్కడన్నా?
కనిపిస్తుందన్న, ప్రత్యక్షంగా కనిపిస్తుంది prajapalana. గత ప్రభుత్వానికి నేటి ప్రభుత్వానికి ఈరోజు పొలాలు ఎండిపోతుంటే రైతులు కన్న తిప్పలు పడుకుంటారు. రేయింబావులు 10 సంవత్సరాలు ఒక్కరోజు కూడా పొలం దగ్గరికి, మోటార్ దగ్గరికి కానీ కాలువ దగ్గరికి కానీ వచ్చిన చరిత్ర లేదు. వచ్చిన సంవత్సరాల కాలంలో 14-15 నెలల కాలంలోనే ప్రతి వానాకాలం కానీ యాసంగి కానీ కాలువ ఎప్పుడు వస్తుంది, మోటార్ ఎప్పుడు పెట్టుకోవాలి, రాత్రి కరెంట్ ఎప్పుడు వస్తుంది, మోటార్ ఎప్పుడు పెట్టుకోవాలి అన్న పరిస్థితి మార్పు. అదే మార్పు, మార్పు చేస్తా మార్పు చేస్తా అని rythubandhu వేయకుండా చేయడం మార్పు, రైతుకు నీళ్ళు ఇవ్వకుండా చేయడం మార్పు, రైతు పంట పొలాలను ఎండబెట్టడం కోసం మార్పు. ఇదే నా మార్పు అంటే ప్రత్యేకంగా కనపడుతుందన్న. కేసీఆర్ పాలనకి నేటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కనపడుతుంది. రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో కూడా లేదు. రైతు ఉసురు దాకి revanthreddy ఎంత చిత్తు చిత్తుగా అంటే డిపాజిట్ కూడా కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క నియోజకవర్గంలో కూడా డిపాజిట్ రాకుండా ఓడిపోతాడు ఖచ్చితంగా. ఇది రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్ర లేదు. రైతును ఏడిపిస్తున్న revanthreddy ప్రభుత్వం కూడా అదే గతి పడుతుందని చెప్తున్నాం.
అంటే గత ప్రభుత్వంలో రైతులు ఎవరు ఏడవలేదు.
ఏడవలేనా? సమయానికి రైతు పెట్టుబడుల కోసం rythubandhu వచ్చింది, రైతు పంటకు నీళ్లు వచ్చినాయి, రైతుకు అనుకూలంగా ఫ్రీ కరెంట్ వచ్చింది. ప్రతి సందర్భంలో కూడా ప్రతి దానికి రైతుకు మేలు చేసే కాళేశ్వరం కట్టిండు. లక్షల ఎకరాలు Thungathurthi నియోజకవర్గంలో నేను 10-15 బోర్లు వేసినా మా శల్కల 10-15 బోర్లలో చుక్క నీళ్లు పడే పరిస్థితి లేదు. అటువంటి Thungathurthi నియోజకవర్గంలో ఇప్పుడు నేను 10 ఎకరాలు నాటు పెట్టిన, 5-6 సంవత్సరాల నుంచి 10 ఎకరాలు నాటు పెడుతున్నా. అంత చరిత్ర కేసీఆర్ గారికి ఉంది.
ప్రజలు ఇప్పుడు ఏ విధంగా అనుకుంటా ఉన్నారు ఊర్లో? మొత్తానికి 6 గ్యారంటీల విషయంలో పైన కావచ్చు, లేదంటే రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్ల గురించి కావచ్చు, ఇట్లా ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి?
రాబోయే రోజులలోన ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రభుత్వానికి revanthreddy ప్రభుత్వానికి ఖచ్చితంగా వ్యత్యాసం చూపిస్తుర్రు. ప్రజలు రౌడీ రాజ్యం ఏలుతుంది నేటికి. గ్రామాలలో ప్రశాంతంగా ఉన్న గ్రామాలని గొడవలు లేపి ప్రతి ఒక్క కేసుల పాలు, ప్రతి ఒక్క అడిగిన వ్యక్తిని, ప్రశ్నించిన వ్యక్తిని కేసుల పాలు చేయడం రాజ్యం, revanthreddy రాజ్యం. అదేవిధంగా ఈ పంట పొలాలకు నీళ్ళు ఇవ్వలేదు అన్న వాళ్ళని కొట్టడం రాజ్యం. అదేవిధంగా ఈ కరెంట్ ఇయ్యన అడిగిన వాళ్ళని ఏడిపియడం, పలు విధాలుగా ఇబ్బంది పెడుతూ ప్రజలు ముమ్మాటికి కాంగ్రెస్ కోటు వేసిన వ్యక్తులే స్వయంగా మా దగ్గరకు వచ్చి మేము వేసినామయ్యా, మేము తప్పు చేసినాం, ఇప్పుడు ఏదో పొరపాటు చేసినాం, కేసీఆర్ ఇచ్చిండు, ఇంకేమన్నా ఎక్కువ ఇస్తాడేమోనని మేము తప్పు చేసినాం, కానీ కేసీఆర్ ఈడు revanthreddy ప్రభుత్వం ఇట్లా చేస్తుంది అనుకుంటే ఒక్కరం కూడా ఓటేయపోదు అని ప్రజలు గ్రామాలలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో చర్చించుకుంటారు. ప్రతిరోజు కూడా చర్చించుకుంటారు. చర్చించుకొని నెక్స్ట్ వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో revanthreddy ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని అందరూ సిద్ధంగా ఉర్రు. స్థానిక ఎన్నికలతోటే రేపు జరగబోయే పంచాయతీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలతోటి revanthreddy ప్రభుత్వానికి ఎంత చూపిస్తుంది అనేది అర్థం చేసుకోవాలన్న.
రైతుల విషయంలో rythubandhu కావచ్చు, లేదంటే 2 లక్షల రుణమాఫీ చేసినామన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా. సో ఎట్లా చూస్తారు మొత్తానికి అయినట్టు ఎక్కడైనా కనిపిస్తుందా?
rythurunamafi విషయానికి వస్తానా, rythurunamafi రైతులను అడుగుదాం. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక 100 మంది రైతులు ఉంటే 100 మంది రైతులలో 70 మంది రైతులు అన్నారు. 42,000 కోట్లు అన్నావు, తర్వాత 37,000 కోట్లకు వచ్చింది, తర్వాత 32,000 కోట్లకు వచ్చింది, 24,000 కోట్లు అన్నావు, చివరికి వస్తారికి 16 నుంచి 17,000 కోట్లు చేసినావు. 20 నుంచి 25% మెంబర్స్కి వేయలే, 25,000 ఉన్న వాళ్ళకి 2 లక్షల వరకు పైకున్న వాళ్ళకి చేయలే అంటున్నావు. 25,000 ఉన్న వాళ్ళు కూడా గ్రామాలల్లో, లక్ష రూపాయల లోపు ఉన్నోళ్ళు 50ల సంఖ్యలో వందల సంఖ్యలో ఉండరు. రేషన్ కార్డు పరిగణలో తీసుకొని ఎట్ట పెడతావు నువ్వు? ఇప్పుడు revanthreddy గారి ప్రభుత్వం రేషన్ కార్డు పరిగణలోకి, నాకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, నా రేషన్ కార్డు ఒకటే ఉంది, మా నాన్న ఆస్తి పంచి ఇచ్చిండు, నేను అప్పు తెచ్చుకున్నా, పంట రుణం తెచ్చుకుంటే రేషన్ కార్డు పరిగణలో తీసుకొని రుణమాఫీ 2 లక్షల పైకుంటే మేము చెయ్యం అనే సిద్ధాంతంతో 2 లక్షల పైకున్న వాళ్ళకు కూడా ఎవరికి కూడా చేయలేదు. 20 నుంచి 25. rythubandhu విషయానికి వస్తే ప్రతిసారి మేము యూరియా బస్తాలు, పిండి బస్తాలు నాట్లేసేటప్పుడు కొనుక్కొచ్చుకొని సిద్ధంగా పెట్టుకునేటోళ్ళం. ఈరోజు rythubandhu వేసేసరికి దాదాపు 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి 2 ఎకరాలు 3 ఎకరాల వరకు వేస్తుండు. పంటలు కోతకొచ్చే సమయానికి వచ్చింది, పంట పొలాలు ఎండిపోతున్నాయి, పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళే పరిస్థితి లేదు, నీళ్లు లేక ఆరిపోయి, rythubandhu రాక రైతు పంట అవన్నీ పిండి బస్తాలు అన్ని పెట్టుబడి పెట్టినాం. పెట్టి rythubandhu వేస్తున్నా వేస్తున్నా అని 3 ఎకరాలకి 3 నెలలు చేస్తే 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతులకి ఇంకెన్ని నెలలు చేస్తావు, ఎన్ని సంవత్సరాలు చేస్తావు? కేవలం ఇది స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల కోసమే, ఓట్ల కోసం ఏ rythubandhu వేస్తున్నా అన్న ఉద్దేశంతో వస్తుంది తప్ప ఆయనకి rythubandhu వేయాలని లేదు, రుణమాఫీ చేయాలని లేదు, రైతుల మీద ప్రేమ లేదు, మహిళల మీద ప్రేమ లేదు. మహిళల మీద ప్రేమ ఉంటే 2500 ఇస్తా అన్నావు నెలకి, డిగ్రీ చదివిన విద్యార్థులకి స్కూటీ ఫ్రీగా ఇస్తా అన్నారు. అవన్నీ హామీలన్నీ తుంగలో దొక్కి ఈరోజు కేవలం కేవలం నీకు కేసీఆర్ అవపడుతుండు కానీ రైతులు అవపడతలే, మహిళలు అవపడతలే. 6 గ్యారంటీలు అంటాం, 6 గ్యారంటీలు ఒక్కటి కూడా ఖచ్చితంగా 100కు 100% ఒక్కటి కూడా హామీ కాలేదనా
వీళ్ళు అధికారం రాకముందుకు ఏదైతే కాంగ్రెస్ మీటింగ్లో చెప్పిన బహిరంగ సభలో కూడా చెప్తా ఉన్నారు, రావంగానే అధికారం తులం బంగారంతో పాటు కళ్యాణ లక్ష్మి అట్లా ఇస్తామన్నట్టు కూడా చెప్పారు కదా. ఎట్లా ఎక్కడైనా కనిపిస్తుందా తులం బంగారం కావచ్చు కానీ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి అన్నట్టుగా?
అన్న? ఈరోజు తులం బంగారం విషయం కాదు, కేవలం కేసీఆర్ గారు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఇంప్లిమెంట్, కళ్యాణ లక్ష్మి పెళ్ళైన నీకు కేసీఆర్ పెళ్ళి అయితే పిల్లలైనాక ఇస్తా అన్నాడు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే పెళ్ళైనాక పిల్లలు కాదు కదా, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాక కూడా వాళ్ళకు వీళ్ళకి కల్పించే ఇస్తా అన్న పరిస్థితులు ఉంది. తులం బంగారం విషయానికి వస్తే అసలు కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయలే ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా తులం బంగారం ఈరోజు గ్రామాలలో కళ్యాణ లక్ష్మి చెక్కులు మండల ఆఫీసులలో సంవత్సరానికి ఒకసారి ఒక 100 మంది సభ్యులు కాగానే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేది. ఇంతవరకు మా మండలంలో ఒక్క కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఇవ్వలే. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, ఇందిరమ్మ ఇల్లు అని గ్రామ సభలు పెట్టిర్రు, prajapalana అన్నారు, prajapalana ద్వారా దరఖాస్తులు తీసుకుర్రు. రెండోసారి మళ్ళీ దరఖాస్తులు తీసుకుర్రు, మూడోసారి ఇందిరమ్మ ఇల్లు అన్ని మీరు ఏమైనా అప్లికేషన్ చేసుకోవాలని దరఖాస్తు తీసుకుర్రు, మీరు లిస్టు ఫైనల్ చేస్తామన్నారు. తీరా అధికారులు గ్రామ పంచాయతీకి వచ్చేసరికి అధికారులు ప్రశ్నిస్తే ఏ పథకం ఎవరు లబ్ధి చేకూరలే, ఇంకా కేవలం మేము లబ్ధిదారుల లిస్టు చదువుతున్నాం అని చెప్పారు. ఆ లిస్టు చదవడం కోసం అంత పెద్ద గ్రామ సభ పెట్టి అధికార దుర్వినియోగం చేస్తూ అధికారులు ప్రతి మండల స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క అధికారిని జిల్లా నుంచి అధికారులు పిలిపించి అధికార దుర్వినియోగం చేస్తూ అధికారుల్ని గ్రామ పంచాయతీలలో గ్రామ ప్రజలకి కేవలం మీ లిస్టులో పేరు ఉందా లేదా చదివిరు, అంతేగాని ఆ లిస్టులో ఉన్న పేర్లు కూడా దాదాపు 100% పేర్లు రాలేదు. దరఖాస్తుదారుల పేర్లు కూడా 100 మంది దరఖాస్తు చేసుకుంటే 30 నుంచి 40 మంది పేర్లు వచ్చినాయి. మిగతా వారు దరఖాస్తు చేసుకోవాలంటే ఆ రోజు వచ్చిన అధికారులేమో మీరు ఇక్కడనే దరఖాస్తు చేసుకోరు, నైటు 10 అయినా 11 అయినా రేపు ఎల్లుండి పంచాయతీ సెక్రటరీ ఉంటారు గ్రామ పంచాయతీ దగ్గర దరఖాస్తు చేసుకోరు అన్నారు. పొద్దునటి గ్రామ పంచాయతీ కాడిపోతే పంచాయతీ సెక్రటరీ పోయి మీరు ఎండి ఆఫీస్లో చేసుకోరు అంటుండు. ఎండి ఆఫీస్కి పోతే దరఖాస్తు చేస్తే అదివరకు ఇచ్చిన 3 సార్లు దరఖాస్తు చేసినాం, ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసినాం, గ్యాస్ కోసం దరఖాస్తు చేసినాం, 5 prajapalana 6 గ్యారంటీలు దరఖాస్తు అన్నారు. ఆ prajapalana దరఖాస్తులు ఎక్కడ పడేసిర్రు? పోతే ఇప్పుడు మన రాసిన దరఖాస్తులు ఎక్కడ పడేసిర్రు? ప్రతి దరఖాస్తు తీసుకుంటారు, జిరాక్సులకే వందల కొద్ది అవుతున్నాయి. తెలిసి తెలవక మేము చదువుకోవచ్చు, మా అమ్మ నాన్నకు చదువు రాదనా, నేను సూర్యాపేటలో ఉంటా, సూర్యాపేటలో ఉంటే మా అమ్మ నాన్న దరఖాస్తు చేసుకోవాలంటే పలుమార్లు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోగలుగుతారు? వాళ్ళ అవగాహన ఉందా revanthreddy గారి ప్రభుత్వానికి? అవగాహన లేకుండా ప్రజల్ని ఇబ్బంది పెడదాం, ఎట్లయినా ఇబ్బంది పెడదాం, ఇట్లా కాలయాపన చేద్దాం, కేవలం గ్రామ పంచాయతీలు మన ఎన్నికలు అయ్యే వరకు కాలయాపన చేసుకుంటూ ఈ పథకాలు 6 గ్యారంటీలు వస్తాయి, మీరు ఓట్లు వేయాలి, ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతుంది, దరఖాస్తులు చేసుకున్నాక గ్రామ పంచాయతీలలో కూడా కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు నీకు ఆ పథకం పెడతా ఈ పథకం పెడతా అని డబ్బులు తీసుకుంటా ప్రజల దగ్గర ఇబ్బంది పెట్టుకుంటా ప్రజల నుంచి డబ్బులు తీసుకుంటా మీకు ఈ పథకం కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్కు ఓటేయాలి ఖచ్చితంగా అనే భయభ్రాంతులకు గురి చేస్తూ తిరుగుతున్నారు తప్ప ప్రజలు ఒక సంవత్సరంన్నర కాలంలో ఎవరు కూడా మనస్ఫూర్తిగా revanthreddy ప్రభుత్వాన్ని స్వీకరించట్లేరు. గ్రామ పంచాయతీలలో రేపు జరగబోయే గ్రామ పంచాయతీలలో తప్పకుండా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా revanthreddy ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ప్రతి ఓటు కూడా కేసీఆర్ గారి నిలబెట్టిన అభ్యర్థులకి ఓటు వేసి ఖచ్చితంగా గెలిపిస్తారన్న.
అంటే మీరు ఈ విధంగా చెప్పుకొస్తా ఉన్నారు, కానీ revanthreddy ఎక్కడ చూసినా బహిరంగ సభలలో మళ్ళీ జనాలు మేము చేసిన పనికి మళ్ళీ ఆదరిస్తున్నారు అన్నట్టు కూడా చెప్పుకొస్తా ఉన్నాడు. నిజంగా గ్రౌండ్లో అంత ఆదరణ పొందుతున్నారా జనాలు? మళ్ళీ
ఆదరణ విషయానికి వస్తానా, ఆదరణ ఎవ్వరు కూడా ఈరోజు గ్రామాలలో పోతే చూస్తే అవపడుతుంది. మేము ఉత్తిగా సామాన్యంగా తిరుగుతాం, ఒక యూత్ సభ్యులాగా తిరుగుతాం, ప్రజలు ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళు స్థానికంగా వచ్చి గ్రామాలలోకి వచ్చి తిరగాలి. మీకు ఈ పథకాలు ఇన్ఫ్లుయెంట్ అవుతున్నాయి, మీకు ఈ పథకం ఇచ్చినాం, ఈ పథకం వస్తుంది, ఈ పథకం ఇచ్చినా అని ధైర్యంగా తిరిగే అర్హత ఉండాలి. మా సామేల్ గారు మా Thungathurthi నియోజకవర్గాన్ని కాలువ నీళ్లు కావాలని రైతులు గగ్గోలు పెడుతుంటే కూడా ఒక్కరోజు కూడా ఈ కొమ్మాల దాటట్లే అన్న. దాదాపు ఇంకా 10 కిలోమీటర్ దూరం ఉంటుంది ఈ కాలువ, కొమ్మాల దాటట్లేదు. రైతులు నీళ్లు కావాలని ఏడుస్తుంటే దాని గురించి సపోర్ట్ చేయడు. మళ్ళీ వేరే కరెంటు గురించి అడుగుతుంటే కరెంటు రోజుకి 10 నుంచి 20 సార్లు పోతుంది పగటిపూటనే, మోటార్లు కాలిపోతున్నాయి, మహిళలు ఇబ్బంది పడుతుర్రు, మహిళలు ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు. ప్రతి ఒక్క విషయం కూడా సామాన్య ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది తప్ప ఎవరి మీద లేదు. వాళ్ళకు ఎవ్వరు కూడా ఆదరించరు. గ్రామాలలో వాళ్ళు తిరిగి గ్రామాలలో మమ్మల్ని మా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నా అనేది అనుకోవాలి. కానీ కేవలం ప్రగతి భవన్లో అని కేసీఆర్ అన్నాడు. మీరు ఇప్పుడు గాంధీ భవన్లు ఉంటూ పరిపాలన చేస్తలేరా? prajapalana ప్రగతి భవన్ అద్దాలు బలగొట్టి కడీలు బలగొట్టి prajapalana చేస్తాను ఈరోజు గాంధీ భవన్ నుంచి పాలన ఎలా ఏ విధంగా చేస్తుండనా? ఆ పాలనని ఒకసారి నువ్వు గాంధీ భవన్లో ఉండి చూడడం కాదు, ప్రతి గ్రామ గ్రామానికి కనీసం మండల స్థాయిలో ఒక గ్రామాన్నైనా పైలట్ ప్రాజెక్టు మొన్న ప్రతి గ్రామ పంచాయతీకి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి పథకాలు అన్నాడు అన్న. 6 గ్యారంటీలు, 420 గ్యారంటీలు. మళ్ళా తెల్ల సాయంత్రం 5-6 వరకు మాట మార్చి ఆ ప్రతి గ్రామ పంచాయతీ కాదు మండలానికి ఒక గ్రామం పైలట్ ప్రాజెక్టుకు తీసుకుంటున్నాం. ప్రతి పథకం కూడా మండలానికి ఒక గ్రామానికి ఇంప్లిమెంట్ చేస్తాం. తర్వాత ఆ మండలం సక్సెస్ అయితే మిగిలిన గ్రామాలకి ఇవ్వగలుగుతాం అని చెప్పిండు. అలాంటి పనులు చేసుకుంటా ఈరోజు మీరు గ్రామాలలో గాంధీ భవన్ నుండి చూడడం కాదు, గ్రామ స్థాయిలో మండల స్థాయిలో మండలానికి ఆ విధంగా మీరు పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి పైలట్ ప్రాజెక్ట్కి ఎట్లా ఎన్నుకుర్రో అట్లనైనా మండలానికి ఒక గ్రామ పంచాయతీ ఎన్నుకొని ఆ మండలంలో ఆ గ్రామ పంచాయతీ తిరిగి అడగండి. అంతేగాని మా ప్రతి గ్రామాలలో పార్టీ పటిష్టంగా ఉంది అనుకోవడం అది వాళ్ళ అసమర్థ పాలనకి కాష్ట తప్పించి వేరేది ఏం లేదన్న.
అంటే దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి జనాలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారా?
ఉన్నారన్న ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కాదు, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం ఈ 4.5 సంవత్సరాలు పీరియడ్ అయిపోయేసరికి ఆల్రెడీ సంవత్సరాల కాలంలో భూస్థాపితం అయింది. మిగిలిన 3.5 సంవత్సరాల్లో భూస్థాపితం అయితే మళ్ళా 20-30 సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడిగే నాయకుడు కానీ లీడర్ కానీ ఓటు వేస్తా అనే అభ్యర్థి గ్రామాలలో ప్రజలు కానీ అనటానికి ఒక్కరు కూడా ఒక్కరంటే ఒక్కరు సిద్ధంగా లేకుండా పార్టీని భూస్థాపితం అయిద్దన్న ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రభుత్వం మళ్ళా 20 సంవత్సరాలు ఏలుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా కేసీఆర్ని స్వీకరిస్తేందుకు కనీసం గ్రామాలలో ప్రచారానికి
కేసీఆర్ పాలన కోరుకుంటున్నారా జనాలందరూ?
ఖచ్చితంగా కోరుకుంటున్నారు. నాకు కేసీఆర్ గారి పాలన ఖచ్చితంగా కోరుకుంటున్నారు. గ్రామాలలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలబెట్టి ప్రచారానికి తిరగకున్నా కానీ గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో, మండలాల్లో, నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులుగా, కేసీఆర్ సైనికులుగా ప్రజలే నిర్ణేతలై, న్యాయ నిర్ణేతలై కేసీఆర్ గారికి పట్టం కట్టడం కోసం రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ సిద్ధంగా ఉన్నారు.